ఆర్టీసీ ప్రయాణం సురక్షితం అనే మాట పలుచోట్ల మాటలకే పరిమితమవుతోంది. సిద్దిపేట జిల్లా నకిరికొమ్ముల గ్రామంలో నడి రోడ్డుపై హుస్నాబాద్ నుండి కరీంనగర్ వెళ్తున్న హుస్నాబాద్ డిపోకు చెందిన మినీ ఆర్టీసీ పల్లె వెలుగు బస్సు ముందు టైర్ ఊడిపోయి పక్కకు ఒరిగిపోయింది. డ్రైవర్ అప్రమత్తతతో బస్సులో ఉన్న 12 మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. బస్సు టైర్ ఊడిపోయి పక్కనే ఉన్న పంట పొలాల్లోకి వెళ్లింది. బస్సు డిపోలో ఉన్న సమయంలోనే అన్ని సరిచూసుకోవాల్సిన ఆర్టీసీ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రయాణికులు మండిపడ్డారు. ఒకవేళ బస్సులో మహిళలు అధికంగా ఉంటే పరిస్థితి మరోలా ఉండేదని ఆందోళన వ్యక్తం చేశారు.
భగవంతుడు కాపాడు.